కలయిక ఎలాగున్నా కరుణ ఒకటే. అంకదాసు మస్తానుల కదాదే. దుష్టులు దుర్మార్గులను దారి మళ్ళించే, అందరికీ సుగతే అని ప్రకటించే. భావపురిన రక్షక భటులు వారిరువురు అవినీతితో లంచాలతో బ్రతుకు గడిపిరి. అందు మస్తాన్ వివేకము విచక్షణ విడిచే, కాని అమ్మ మాటల చతురతకు బోల్తా పడే అమ్మ పసిదని సంభావించి దోచదలచే. అమ్మ పులిగోరు పట్టుకులాగే యాతనే మిగిలింది, స్వర్ణము అసభ్యమయ్యే. అమ్మ బిడ్డ బాధ సహింపలేక బిడ్డను ఉద్ధరింప సంకల్పించే. ప్రశ్నలతో నిలదీతలతో ఉక్కిరి బిక్కిరి చేసే, చేసిన తప్పే అతని ఉద్ధరణకు హేతువై. పువ్వు వెంట తావివలే మిత్రుడు అంకదాసు కరుణించబడి వారిరువురు అమ్మ పాదాల మ్రోలపడిరి. నీతి నిజాయితీయే దేవుడని తెలుసుకొని ఆరాధింప నిర్ణయం చేసుకొనిరి. అమ్మ పరిపరి విధముల దర్శనమొసగ తన కటాక్ష ఘటనలకు సాక్షులుగా నిలిచి అమ్మ కరుణా ప్రసారానికి అడ్డురామని మాలాంటి వారెందరో అని సత్యం తెలుసుకొని అమ్మను కడదాకా కొలిచి కృతార్థులైరి. వినరండి ఒక రంగాచార్యులను అమ్మ కరుణించిన గాథ ఒకటి. భావపురిన భావనారాయణ స్వామి ఆలయ పూజారిగా ఉన్న గుణవంతుడతడు. ఐదు సంవత్సరాల ప్రాయంలో అమ్మ ఒక రాత్రి అంతా భావనారాయణ స్వామి దేవాలయంలో గడిపి అలంకారాలన్నీ తీసి అమ్మవారంటే విగ్రహమా అలంకారమా అని పరిపరి విధముల ఆలోచన చేసి ఉదయం వెలుపలకు వచ్చే అమ్మనుగని నిత్యం ఆరాధించే రాజ్యలక్ష్మమ్మ అమ్మవారు కరుణించిందని మురిసే ఆచార్యులు దేశిరాజు గంగ రంగారావనబడే ధర్మకర్త అమ్మవారు నగల కానక ఆచార్యులు సంగ్రహించెనని ఆగ్రహించి ఆచార్యుల ఉద్యోగానికి స్వస్తి పలికే. అమ్మ దర్శనానికి సంతసం చెందుతూనే కొలువు పోయే సంసార చోదన ఎలాని వగచుచు గృహమునకు మళ్ళీ బిడ్డ బాధ చూడలేక అమ్మ ఆచార్యుల వారికి దర్శనమిచ్చి తిరిగి కొలువు పొందుతావని ధైర్యమిచ్చి అమ్మవారి రూపాన ధర్మకర్తకు సాక్షాత్కరించి రంగాచార్యులు తన అక్క బిడ్డ అని, ఆయన తల్లి తను అక్క చెల్లెళ్ళమని తనకు రాజ్యలక్ష్మమ్మ వారికి గల బంధం పరోక్షంగా వెల్లడించి పూజారి మంచితనం ధర్మకర్తకు పూర్తిగా ఎరిగించే వాడి చేత అర్చకత్వం చేయించుకునే యోగ్యత మీ దేవాలయానికి లేదేమో అని నిష్ఠూరాలాడే ఆగ్రహించే ధర్మకర్త భీతి చెంది పరుగు పరుగున పూలు పళ్లతో ఆచార్యుల కడకేగి తిరిగి విధులలో చేరి అమ్మవారిని అర్చించుకోమని బ్రతుకునిచ్చిన అమ్మకు మనసులోనే సాష్టాంగపడే ఆచార్యులు రామదాసును కరుణించే తానీషకు దర్శనమిచ్చి రామదాసు బాకీ తీర్చే. రామలక్ష్మణులు నాడు రంగాచార్యులను కరుణించ రంగారావును అమ్మవారిగా దర్శనమిచ్చి ఆచార్యుల స్వభావ సుగుణాలు చూపి కొలువు ఇప్పించి బ్రతుకు కాపాడే అమ్మ నేడు.